హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు ఈ మధ్య నేను vlogs అయితే అస్సలు పెట్టలేదు కదా, పొలం videos, ఇంకా పొలం దగ్గరికి వెళ్తున్నా కాబట్టి పొలం videos పెడుతున్నాను అనమాట. ఈరోజు మా రెడ్డి హాలిడే అనమాట. శివరాత్రి మరుసటి రోజు అండి, అంటే 2 డేస్ హాలిడేస్ అయితే ఇచ్చినారనమాట. వాడికి ఏంటంటే కొంచెం కటింగ్ పెరిగిందంటే ఇంకా వాడు అస్సలు ఉండడు అనమాట. ఇలా గీకేసుకొని గీకేసుకొని పెట్టుకుంటాడనమాట, బరుక్కుంటుంటాడు, మనకి దిక్కు తెలియదు అనమాట. అందుకే ఇంక ఎందుకులే అనేసి ఇంక మళ్ళీ రేపు స్కూల్కి వెళ్తాడు కదా అనేసి ఇద్దరిని పిలుచుకొని వచ్చాను అనమాట. మా చిన్నోడు నేను పొలం మిరప నాటుకుంటున్నామనంగా ఊరు పోయినాడండి. మొన్న 2 డేస్ బ్యాక్ అయితే వచ్చినాడు అనమాట. వాడు ఊరి దగ్గర అస్సలు ఉండడం లేదనమాట. మా అమ్మ అయితే ఇంకా తల్లి చాటు పిల్లోడు కదా, మళ్ళీ మొఖం వెళ్ళొచ్చే జ్వరం వస్తుంది. ఒక నైట్ మళ్ళీ జ్వరం వచ్చింది అనగా సార్కి అమ్మ అమ్మ నాన్న అమ్మ నాన్న అంటున్నాడు అనేసి మా అమ్మ పిలుచుకొని వచ్చిందనమాట. మాకు ఇక్కడ పని ఉందనమాట, ఫుల్ పని ఉంటుందండి. ఇంకా మా వాడు నా దగ్గర, మా అమ్మ దగ్గర, మా అత్త దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉన్నాడు అనమాట. అందుకనేసి మా అమ్మ ఇంకా 2 డేస్ పెట్టుకో మళ్ళీ పిలుచుకొని వెళ్తాలే అనేసి ఈరోజు అయితే మడవలేదనమాట. అంటే తోట దగ్గరికి వెళ్ళలేదు. నిన్న గడ్డి మంది అయితే వదిలాం కదా, మిరపకు వచ్చేసి ఒక రోజు ఇంకా గ్యాప్ ఇవ్వాలన్నమాట. అవి గడ్డి మొలసకుండా అయితే, అంటే గడ్డి అక్కడక్కడ ఎక్కువ పడకుండా గడ్డి మందు అయితే ఇచ్చినాం కదా, ఒక రోజంతా ఇంకా మిరపకైతే మడవేయలేదనమాట. ఈరోజు అయితే తోట దగ్గరికి అయితే వెళ్ళలేదనమాట. అందుకనేసి ఇంకా రెడ్డి ఇంకా ఇలా సాయంత్రంగా అయితే నందిమడలం అయితే పిలుచుకొని వచ్చాను అనమాట ఇద్దరిని. మా వాడికి వీనికి కొంచెము కర్లీ హెయిర్ కాదనమాట, రెడ్డికి కొంచెం కర్లీ హెయిర్, చిన్నోడికి కొంచెం రింగ్ కొంచెం జంపుగా ఉంటుంది అనమాట హెయిర్, ఇంకా ఎక్కువ పెరిగింది అనేసి ఇద్దరిని పిలుచుకొని వచ్చాను అనమాట. ఇంకా రెడ్డికి కూడా హెవీగా పెరిగిందనమాట. నేను ఇక్కడ ఈయన దగ్గర తప్ప ఎక్కడ కటింగ్ చేపినానండి, బాగా చేస్తాడనమాట. చాలా ఓపికగా, మనం ఎలా చేయాలంటే అలా చాలా ఓపికగా, పిల్లలను కసురుకోవడం కానీ అలాంటివి ఏమి ఉండవు అనమాట. అందుకే నేను స్పెషల్గా నా వీడియోలో చూస్తే మా వాడికి ఎప్పుడు రెడ్డికి కటింగ్ చేయించినా ఇక్కడే చేస్తామన్నమాట. చాలా ఓపిక అనమాట ఈయనకు. నిదానంగా చేయడం కానీ, మనం ఎలా పెట్టమంటే అలా, ఎక్కడ హెయిర్ తీయమంటే ఎక్కడ, బాగా ఓపికగా పిల్లలను కసురుకోకుండా బాగా చేస్తాడనమాట. అంటే కొందరు డబ్బు చూసుకుంటారు, ఈయన డబ్బు చూసుకోడు అనమాట. నిదానంగా అంటే పిల్లలకు కదా చకచక చేసేసి లేపేస్తారు కదా, అలా ఉండదన్నమాట. నీట్గా ప్రతిదీ నీట్గా చేస్తాడంటే ముందు పక్క అలా హెయిర్ తీయడం కానీ, వెనక ఇలా మెడల మీద హెయిర్ తీయడం కానీ ఇలా నీట్గా చేస్తాడనమాట. మా వాడికి రెడ్డికి అయితే ఇంకా అందుకనేసి ఇంకా ఇద్దరికి ఒకేసారి ఇంకా వాళ్ళ నాన్నతోటితో అయితే అస్సలు రారనమాట. అంటే ఏడుస్తారనమాట, వాళ్ళ నాన్నతో కూర్చొని నిమ్మలంగా చేయించుకోరు అనమాట వీళ్ళు కటింగ్. అందుకనేసి ఎప్పుడు వచ్చినా నేనే పిలుచుకొని వస్తానన్నమాట.
రెడ్డి అన్న కదులుతాడేం కానీ చిన్నోడికి చాలా భయం అండి. ఏదైనా స్టెప్స్ దిగడం కానీ, కొందరు పిల్లోళ్ళు దుడుగ్గా అలా పరిగెత్తడం అలా చేస్తారు. చిన్నోడు అలా కాదనమాట. అంటే వానికి పడతా అనే భయం ఎక్కువ అనమాట. అందుకే నిదానంగా నిబ్బరంగా దిగుతాడనమాట. రెడ్డి అలా కాదు, దూకుడు ఎక్కువ అనమాట. వాడికి దూకుడు ఎక్కువ, పడడం ఎక్కువే, తగిలించుకోవడం కూడా ఎక్కువే అనమాట. చిన్నోడు అలా కాదు, నిమ్మలంగా నిదానంగా ఉంటాడనమాట. మనం చెప్పినామంటే ఆ మాట చెవుకేసుకుంటాడనమాట. కింద పడతామంటే పడతా పడతా అంటానే ఉంటాడనమాట. అంత జాగ్రత్తగా ఉంటాడు. నీట్గా నిబ్బరంగా కూర్చొని అయితే కటింగ్ అయితే బాగా చేయించుకున్నాడు అనమాట. ఇక్కడ మా చిన్నోనికి రెడ్డికి తేడా ఏంటంటే, రెడ్డి అయితే అప్పుడు 3 ఏళ్ళలో ఇలా ఈ స్టేజ్లో అంటే చిన్నోడు ఇప్పుడు ఎలా అన్నాడో రెడ్డి ఆ టైంలో అయితే ఈడ రోడ్డు మీద దిగితే ఊళ్ళో వరకు ఎప్పుడే కానీ వాడు సంక దిగేవాడే కాదనమాట. ఎప్పుడు సంకలు వేసుకొని మోసి మోసి పెట్టేవాడిని, మోసేదాన్ని అనమాట వాడిని. చిన్నోడు అలా కాదు, ఇప్పుడు నేను తింటా, నేను వేసుకుంటా, నేను నడుచా, అలా వాడి పనులు వాడు బాగా స్వతహా బాగా చేసుకుంటాడు అనమాట. నాకు పెద్ద బేజారు అనిపించదు అనమాట. కడపకి వెళ్ళేసి వచ్చినా అంటే బస్సులో కానీ ఆటోలో కానీ నిద్రపోతాడు. దింపినామంటే రోడ్డు మీద ఊర్లో వరకు ఇంటి దగ్గర వరకు నడుస్తాడండి. అసలు ఎత్తుకొని ఒక మాట రానమాట. నేను ఎక్కడ కింద పడతాడని నేనే ఇంకా బలవంతంగా ఎత్తుకుంటా కానీ చిన్నోడు ఎత్తుకొని అసలు అన్నాడు అనమాట. బాగా నడుస్తాడు. కానీ రెడ్డి చిన్నోని వయసు అప్పుడైతే అసలు భలే రోయింపు చేసేవాడు అనమాట. నన్ను ఎప్పుడు ఎత్తుకోవాలి, నడిచేవాడు కాదు, అలా మొండిగా బిహేవ్ చేసేవాడు అనమాట. చిన్నోడు తెలివిగా బిహేవ్ చేస్తాడు అనమాట బాగా. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరికి స్నానాలు అయితే చేపించాను. చూడండి వెనక మొత్తం వీనికి కొంచెం గ్రోత్ ఎక్కువ అనమాట. చిన్నప్పుడైతే అసలు వీనికి జుట్టే లేదు రెడ్డికి కానీ చిన్నోనికి కానీ. చిన్నోని కన్నా కొంచెం ఉన్నది కానీ రెడ్డికి అయితే అస్సలు లేదనమాట. ఎప్పుడైతే పుట్టింటికలు తీర్చినామో అప్పటి నుంచి నెత్తి నిండా పెరుగుతున్నాయి అనమాట రెడ్డికి. ఇలా చూడండి, ఒక సైడ్ బాగా పాపటి బాగా కనపడే విధంగా కొట్టించి కొంచెం మధ్యలో ఉండిచ్చి మొత్తం ట్రిమ్మర్తో బరికిచ్చేసాం అనమాట. వెనకంతా అసలు ఉన్నాయంటే వాడు ఇలా బరికి బరికి పెడతా అంటాడు అనమాట. చిన్నోడికి కూడా అంతే, మధ్యలో కొంచెం ఉండిచ్చి వానికి అంతగా కటింగ్ చేసినట్టు అనిపిది కానీ రెడ్డికి అయితే బాగా కనపడుతుంది అనమాట. మనకి తల నిండా ఒత్తుగా ఉంటుంది కాబట్టి కటింగ్ చేపించినామంటే క్లియర్గా బాగా కనపడుతుంది అనమాట. చేపించేసుకొని వచ్చినాను, వంట చేసేసినాను, బట్టలన్నీ ఉతికేసాను అనమాట. పిల్లలకైతే పెట్టేసినాను. ఉన్న కొన్ని సామాన్లు అయితే కడిగేస్తాను అనమాట. కడిగేసి నెక్స్ట్ ఇంకా వాళ్ళను నిద్రపిచ్చేసి, పిల్లలు ఉన్నారంటే తొందరగా చేసేసుకోవాలి, తొందరగా నిద్రపించుకోవాలండి పిల్లలను. మా చిన్నోడు అనమాట, మెయిన్గా మా చిన్నోడు నన్ను పనులు అయితే చేసుకొనియాడు అనమాట. మా చిన్నోడు 4 డేస్ ఊరి దగ్గర ఉంటే నేను నిజంగా తోటలో పని మా చిన్నోడిని అయితే అస్సలు చూసుకునేదాన్ని కాదనమాట. ఇవి ఎప్పుడు పోక అలవాటు లేదన్న ఒక 2 ఇయర్స్ గ్యాప్ అయితే వచ్చిందండి తోట దగ్గర పోక. అసలు భలే పెయిన్స్ ఉన్నాయన్నమాట. మా చిన్నోడు ఉంటే అసలు నాకు దిక్కు తెలియకుండా నేను ఇంటికి వచ్చి కొద్దిసేపు పడుకొని లేచి పనులు చేసుకునేది అనమాట. అంతగా పెయిన్స్ ఉన్నాయన్నమాట. చేయక చేయక చేసినామంటే పెయిన్స్ కూడా ఎక్కువ అనమాట. అందుకు చిన్నోడు ఊరు పోయిందని ఆ 4 డేస్ కొంచెం ఫ్రీ అనమాట. కొంచెం అంటే తోటలో పని చేసినా కొంచెం అలసిపోయేదాన్ని కాదు, ఇంట్లో అయితే పని చేసుకునేదాన్ని. మన ఛానల్ చూడండి, మా మిరప videos అయితే చాలా ఉన్నాయన్నమాట. ఒక 5-6 videos అయితే ఉన్నాయి, డైలీ వస్తాయి. నిన్న కూడా మడవ పట్టిన వీడియో అయితే పెట్టినాను అనమాట. చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ సర్దుకుంటున్నాను. కడిగి టబ్బుకి వేస్తాను కానీ నాకు పెద్ద బద్ధకం అండి. టబ్బు ఉండేదాన టబ్బుకి వేసి పెడతాను. టబ్బు నిండిపోయిన తర్వాత తెచ్చి ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. టబ్బులే కొంచెం ఆరుతాయిలు అనేసి బయటనే అలా స్టెప్స్ పైన దాని నిండా వేసేసి తర్వాత అవి నిండిన తర్వాత అన్నీ మళ్ళీ తెచ్చి బోర్లి చేసుకుంటాను అనమాట. ఇది పెద్ద బద్ధకమైన విషయమే అనమాట. కడిగేసినానంటే ఒక పని అయిపోతుంది అనుకుంటాను. తర్వాత అవి బోర్లిచ్చేది తక్కువే అనమాట. 2 డేస్ రెడ్డికి స్కూల్ లేదు కదా, ఇంకా బ్యాగ్ ఈ మధ్య ఒక వారం అవుతుందిలేండి. రెడ్డిని అంతా గమనించలేదనమాట. అంటే ఏం హోంవర్క్ రాస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, బుక్స్ ఎలా పెట్టుకున్నాడు. ఇప్పుడైతే డైలీ ఇంటి దగ్గర ఉంటాను కాబట్టి డైలీ చెక్ చేసుకునేదాన్ని అనమాట అవన్నీ. అంటే బుక్స్ మా వాడు ఎక్కువ చించేస్తాడు అనమాట, బరదలు బరదలు ఎంత అట్టలు వేసినా కూడా అవి అసలు నీట్గా పెట్టుకోడు అనమాట. అందుకనేసి అప్పుడప్పుడు చెక్ చేస్తాను అనమాట. ఏం రాస్తున్నాడు, ఏం కథ, తప్పులు ఏమన్నా రాస్తున్నాడా, బుక్స్ ఏమన్నా పోగొట్టుకున్నాడా, ఇలా చూసేదాన్ని అనమాట. ఈ మధ్య చూడందానా బ్యాగ్ ఒకసారి సర్ది పెడదాంలే బుక్కులు ఎలా పెట్టుకున్నాడు అనేసి తీసా అనమాట. బ్యాగులో నేను పంపిస్తాను కదా కారాలు కానీ స్నాక్స్ కానీ ఇవన్నీ, ఇలాంటివన్నీ పెట్టేసుకొని మొత్తం బ్యాగ్ అంతా నింపుకుంటాడు అనమాట. చెత్త అంతా ఎక్కువ వేసుకుంటాడు. పెన్సిల్ షార్ప్ చేసుకొని దాంది మొత్తం ఆ పొట్టు కూడా దాంట్లోనే వేసేస్తాడు అనేసి ఇక్కడ సర్దుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నా ముఖం నల్లగా అయిపోయింది కదా, డైలీ తోట దగ్గరికి వెళ్తున్నాను కదా, కొంచెం కలర్ మారింది అనమాట, కొంచెం బ్లాక్ అయింది. బుక్స్ అన్నీ సర్ది పెట్టేసి కొంచెం మా వాడికి టేబుల్స్ అయితే బాగా వస్తాయని కానీ పోయిన వన్స్ చెప్తాడు కానీ అవి నెంబర్ నేమ్స్ అయితే గుర్తుపట్టలేకున్నాడు అనమాట. అంటే 8 కానీ 9 కానీ దాని NID 9 అలా పలకలేకున్నాడు అనమాట. చెప్పడం అయితే 100 వరకు చెప్తాడు. టేబుల్స్ అయితే 9 టేబుల్ 10 11 టేబుల్ వరకు కూడా చెప్తాడు. కొంచెం కొన్ని కొన్ని వాడు అబ్జర్వ్ చేయలేకున్నాడు అనమాట. అలాంటివన్నీ నేను ముందు వాడిని కూర్చోబెట్టుకొని వానికి రానేటివన్నీ అడిగి చెప్పేదాన్ని. ఈ మధ్య తక్కువ అయిపోయింది అనమాట. నాకు పని ఎక్కువైపోయింది, వాడిని పట్టించుకోవడం తక్కువ అయిపోయింది అనమాట. ఏదైనా కానీ ఒక 10 నిమిషాలు రోజు పిల్లల కోసం కేటాయించి అలా చెక్ చేసుకోవడం మంచిదండి, పిల్లలు ఏం చదువుతున్నారు ఏమనేసి. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి. Thank you so much అండి. Bye friends.